హాయ్ వివర్స్, మనం వచ్చేసి పద్యభాగము దేశమును ప్రేమించుమన్నా అనేటువంటిది ఏడవ తరగతి తమిళనాడు గవర్నమెంటు చూస్తున్నాము తెలుగు. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క పద్యాలని రచించినటువంటి వ్యక్తి గురజాడ అప్పారావు గారు. ఇక్కడ గురజాడ అప్పారావు గారి గురించి తెలుసుకుందాము. కవి వచ్చేసి గురజాడ అప్పారావు గారు. కాలము ఇరవైవ శతాబ్దము. ఇతర రచనలు వచ్చేసి కన్యాశుల్కము, పూర్ణమ్మ, దిద్దు దిద్దుబాటు మొదలైనటువంటివి ఈయన రచించినటువంటి అన్నమాట గ్రంథాలు. తర్వాత శైలి వచ్చేసి గ్రాంధిక భాషకు ఉన్నటువంటి పరిమితుల్ని ఎత్తి చూపి సజీవ వ్యవహారిక భాషలో రచనలు అనేటువంటిది చేశారు ఈయన. ఇక్కడ ఈ యొక్క పద్యంలో వచ్చేసి దేశభక్తి, దేశాభిమానం గురించి ఈ గేయంలో గురజాడ అప్పారావు గారు చక్కగా నిర్వహించారు నిర్మించారు. ఇక్కడ వచ్చేసి ప్రజలు దేశాభివృద్ధికి ఏ విధంగా పాటుపడాలో, దేశభక్తికి ఏ విధంగా ప్రదర్శించాలో ఈ పాఠ్యభాగంలో వివరించారు. అంటే మనకు స్వతంత్రం రాకముందు జరిగినటువంటి విషయాల గురించి ఆయన రాశారనమాట. అంతేగాని మనము స్వతంత్రము వచ్చిన తర్వాత కవి కాదిన. తర్వాత వచ్చేసి ఈయన ఈ యొక్క పద్యాల గురించి మనం తెలుసుకుందాము. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్ అనేటువంటి పద్యము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్టార్ గుర్తించినటువంటి పద్యాలన్నింటినీ మీరు కంఠస్థం చేయాలి. ఇక్కడ ఓ భారతీయుడా, నీవు దేశాన్ని ప్రేమించు, మంచిని పెంచు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మంచిని పెంచాలి, చెడుని కాదనమాట. మంచిని పెంచు, పనికిమాలిన మాటల్ని కట్టిపెట్టి ప్రయోజనకరమైనటువంటి పనులను చేపట్టాలి. అంటే ఒట్టి మాటలు చెప్తూ ఉంటారు, అలాంటి ఒట్టి మాటలన్నింటినీ పక్కన పెట్టేసి కావలసినటువంటి విషయాలు అనేటువంటిది ప్రజలకి ఉపయోగకరమైనటువంటి విషయాలను మనము చేపట్టాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు నువ్వు పాటుపడవోయ్, తిండి గలిగితే కండగలదోయ్, కండగలవాడేను మనిషోయ్. ఇక్కడ నీవు కష్టించి పనిచేసి పాడి పంటల్ని అభివృద్ధి చేయాలి. అంటే పంటల్ని రైతు రైతు గురించి చెప్తున్నాడు అనమాట. కష్టపడి పంటల్ని పాడి పాడి పంటల్ని ఆయన అభివృద్ధి చేస్తేనే మనకు వచ్చేసి తిండి అనేటువంటిది కలుగుతుంది. తిండి అనేటువంటిది ఎవరి వల్ల అవుతుంది? రైతుల వల్లే అవుతుంది. మంచి తిండి ఉంటేనే మనిషికి తగినంత బలం అనేటువంటిది వస్తుంది. అలా బలం ఉన్నటువంటి వాడే నిజమైనటువంటి మనిషి. కాబట్టి మనము తిండి కావాలి. తిండి కావాలంటే మనిషికి తిండి కావాలి. తిండి కావాలంటే ఎవరు తీసుకొని వస్తారు? మనం ఏమైనా ఆకాశం నుంచి ఊడిపడుతుందా? లేదు. కష్టపడి పని చేయాలన్నమాట. కష్టపడి పని చేసి పాడి పంటల్ని అభివృద్ధి చేస్తే కానీ మనం వచ్చేసి మనకు నోటికాడ తిండి అనేటువంటిది రానే రాదు. ఆ తిండి వలన మనకు బలం అనేటువంటిది వస్తుంది. అలా బలం ఉన్నటువంటి వాడే నిజమైనటువంటి మనిషి.
ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్, జల్దుగొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపవోయ్. ప్రతి ఒక్కరూ వచ్చేసి నాకెందుకని ఊరుకుంటే దేశం ఎలా బాగుపడుతుంది? ఎవరో ఒకరు ముందుకు రావాలి. నైపుణ్యాలను పెంపొందించుకొని దేశీయ సరుకులతో దేశాన్ని నింపండి. మనం వచ్చేసి ప్రతి ఒక్కరు మాకెందుకు మాకెందుకు స్వార్థం పెరిగిపోయినటువంటి పెరిగిపోయిందనమాట ప్రజల్లో వచ్చేసి. ఆ యొక్క స్వార్థం అనేటువంటిది పక్కన పెట్టి ఎవరికో ఒకరికి మనము మన వల్ల ఉపయోగపడుతుంది అంటే ఆ యొక్క ఉపయోగాన్ని ఎందుకు ఇవ్వకూడదు? నైపుణ్యాలని ఎందుకు పెంపొందించుకొని మనల్ని వచ్చేసి మన యొక్క తెలివితేటలను వచ్చేసి పెంపొందించుకొని ఎందుకని మన దేశీయ సరుకులతో దేశాన్ని నింపకూడదు అని చెప్పేసి ఆ కాలంలో స్వతంత్రం కోసం పోరాడినటువంటి బ్రిటిష్ వాళ్ళ కోసం ఎదిరించి ఈ యొక్క పద్యాలని ఆయన రాయడం జరిగిందనమాట. దేశాభిమానము నాకు వద్దని వట్టి గొప్పలు చెప్పకోకోయ్, పూని ఏదైనాను ఒక మేలు కూర్చి జనులకు చూపవోయ్. మామూలుగా కొంతమంది గొప్పలు చెప్పుకుంటారు, నాకు దేశాభిమానం ఉంది, ఊరికనే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారనమాట. అది చెప్పొద్దు. నీవు ప్రయత్నించి ప్రజలకు ఏదైనా ఒక మంచి మేలు అనేటువంటిది చూసి చూపించాలి. నువ్వు చేసి చూపించు. ఆ విధంగా నువ్వు చేసి చూపించినట్లయితే నిన్ను వచ్చేసి ప్రజలు వచ్చేసి గొప్పగా భావిస్తారు. అలాంటి మేలు అనేటువంటిది తలపెట్టు, ప్రజలకు ఏదైనా చెయ్యి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పొడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నీ సొంత లాభం కొంత మానుకుని, అంటే సొంత లాభం అనేటువంటిది ఉండాలి, ప్రతి ఒక్కరూ వచ్చేసి స్వార్థంతోనే బతకాలి, కాదంటూ లేదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నీ సొంత లాభాన్ని కొంత మానుకొని ఇరుగు పొరుగు వారికి సహాయం అనేటువంటిది పడాలి, ఇరుగు పొరుగు వారికి సహాయం అనేటువంటి పడాలి. అదే కాకుండా దేశం అంటే నదులు, పర్వతాలు, నేల కాదు. దేశం అంటే అందులో జీవించేటువంటి మనుషులు. ఆ మనుషులకి మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది ఈ పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. చెట్ట పట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. భారతీయులందరూ చట్టా పట్టాలేసుకుని స్నేహపూర్వకంగా ఏ జాతి వారినైనా ఏ మతం వారైనా సరే మానవులందరూ అన్నదమ్ములుగా కలిసి జీవించాలి. అందరూ వచ్చేసి స్నేహపూర్వకంగా ఉండాలి. మనం వచ్చేసి ఆత్ మానవతా మానవత్వం అనేటువంటిది మనము అక్కడ చూపించాలి. ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల మాదిరిగా మనమందరము కలిసిమెలిసి ఉండాలి, జీవించాలి. కాబట్టి ఇక్కడ వచ్చేసి స్నేహపూర్వకంగా మనమందరము కలిసిమెలిసి జాతి మతాన్ని వదిలిపెట్టి మనమందరము కలిసిమెలిసి బతకాలి ఈ యొక్క ప్రపంచంలో అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు చెప్తూ ఉన్నారు. అర్థాలు వచ్చేసి ఈసురోమని అంటే నిర్లక్ష్యంగా అనమాట, తోడుపడు సహకరించు, జనులు ప్రజలు. వ్యతిరేక పదాలు వచ్చేసి మంచి చెడు, లాభం నష్టం, మేలు కీడు. ప్రకృతి వికృతులు వచ్చేసి దేశం దేశం, మనిషి మనిషి.